చాలా రేర్. అంటే ఒక పని అనుకుంటే ఆ పని చేయించుకోవాలనే కమిట్మెంట్, తపన చాలా రేర్గా కనపడుద్ది. అంటే అవసరమైనప్పుడు ఒక మెట్టైనా దిగాల, అవసరమైనప్పుడు నా కార్యకర్త కోసం నేను ఏ పనైనా చేయాలా అని అనేటువంటి భావన కలిగినటువంటి వ్యక్తుల్లో చాలా అరుదుగా ఉంటారు ప్రసన్న లాంటి వాళ్ళు. అలాంటి వ్యక్తి కోవూరు కాన్స్టిట్యున్సీకి ఇంతకాలం పాటు ఎమ్మెల్యేగా ఉండడం కానీ ఇవన్నీ కూడా చూస్తా ఉన్నాం. ఈ కోవూరు యొక్క అదృష్టం అని కూడా అనుకుంటాను. ఇకపోతే రెండో పాయింట్ ఏంటంటే, మన స్టేట్ లో టీడీపీ అట్టర్ ఫెయిల్యూర్ అయిందన్నది ఈరోజు ప్రతి ఒక్కరికి చెప్తా ఉన్నారు. టీడీపీ వాళ్ళే చెప్తా ఉన్నారు, నెక్స్ట్ వచ్చేది మీరే అయ్యారు అనే పదం ఈరోజు టీడీపీ వాళ్ళే చెప్తా ఉన్నారు. ఇది స్టేట్ వైడ్ గా ఉన్నదైతే మన జిల్లాకు వచ్చేటప్పటికి నేను గమనించింది ప్రధానంగా చాలా మంది ఎమ్మెల్యేలు గెలిచినారు. వాళ్ళు కనీసం ఇద్దరు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా ప్రతిపక్షంలో కనీసం పనిచేసినటువంటి అనుభవం కూడా వాళ్ళకి లేదు. ఎప్పుడు కూడా నేను ఒకటే నమ్ముతాను, ప్రతిపక్షంలో ఎవరైతే పనిచేస్తారో వాళ్ళకే ప్రజలు బాధలు తెలుస్తాయి. అధికారంలో ఉన్నప్పుడు మన చుట్టూరు పెద్ద పెద్ద నటులు ఉంటారు, అంతకంటే ఇంతకంటే వీరాభిమానులు మనకి ఎవరు లేరు అనిపించేటంత కనపడతారు. ప్రతిపక్షంలోకి వచ్చినప్పుడు మనతో పాటు కానీ మన పార్టీతో పాటు కానీ ఎంతమంది నిలబడ్డారు, వాళ్ళ బాధలేంటి అనే మనస్తత్వాలన్నీ కూడా మనకు ప్రతిపక్షంలోనే తెలుస్తాయి. ఆ అవగాహన లేనటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు ఎమ్మెల్యేలు అయిపోయినారు తెలుగుదేశం పార్టీలో. వాళ్ళకి ఏది వాస్తవమో తెలియట్లా, అసలు ప్రజలు ఏం కోరుకుంటున్నారో తెలియట్లా. వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చెప్పిందే వేదం, వాళ్ళు ఏదైతే మాట్లాడతారో అదే గొప్ప. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ ఎమ్మెల్యేలందరూ కూడా ఫెయిల్ అయినారు. ఈరోజు ప్రజలందరూ కూడా ఎందుకు ఇలాంటి పరిస్థితులు వచ్చినాయనే బాధ ఈ రోజు వాళ్ళలో కూడా కనపడుతుంది. మూడో పాయింట్కి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు. చాలా మంది జగన్మోహన్ రెడ్డి గారు నన్ను కూడా అంటూ ఉంటారు ఎక్కడైనా పోయినప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ఏంటయ్యా మరి అంత నిజం చెప్తే అట్ట, ఒక్కటైనా అబద్ధం ఏదైనా చిన్న చిన్నదైనా చెప్పమని చెప్పారు. ఎలక్షన్స్ అయిన తర్వాత మరి అట్లా నిజాలు చెప్తే అట్లా, నిజాయితీ ఉంటే అట్లా అంటుంటారు. జగన్ ఎప్పుడూ చెప్తానే ఉంటారు, మనం చెప్పిందే చేద్దాం, చేయగలిగిందే చేద్దాం అని ఒక కమిట్మెంట్ ఉండేటువంటి వ్యక్తి. తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు తెలుగుదేశం వాళ్ళు అంటుంటారు, మా వాడు ఒక్కటి కూడా నిజం చెప్పారు. అసలు వీళ్ళిద్దరికి ఏంటి అసలు, ఒకరు అమావాస్య ఒకరు పౌర్ణమి టైం అయిపోయింది. ఏం చూస్తే ఏమో అంతా నిజాలే చెప్పాలి, అంకెలు కూడా తప్పు చెప్తే ఒప్పుకోడు. ఇప్పుడు ఏదైనా మనం పెన్షన్ ఇచ్చేటప్పుడు 64,83,911 అనుకోండి, మనం 65 లక్షలు అన్నాం అనుకోండి, అట్ట ఎందుకు చెప్పారు, దాన్ని కరెక్ట్ చేయండి అంటారు. అది కరెక్ట్గా మీరు అంకెతో సహా కరెక్ట్గా చెప్పాలి అని. సో ఇంత మరీ కమిట్మెంట్, ఇంత నిజాయితీగా.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది. మీ ప్రతి కలను సాకారం చేస్తుంది.
అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.
Hi Nellore, please subscribe to N3 TV.